నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము ప్రారంభించేటటువంటి పనుల్లో అనుకూలతలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకున్నటువంటి నిజాయితీ, కష్టపడేటటువంటి పనితనం వలన అనుకూలతలు పెరగటమే కాకుండా నిత్య జీవనంలో ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. పెద్దవారిని కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది. వృషభ రాశి వాళ్లకు ఆధ్యాత్మిక కార్యక్రమాలుంటాయి. శ్రమతో కూడినటువంటి గౌరవాలు కూడా కలిసి వస్తాయి. విందు వినోదాలుంటుంటాయి. కీలకమైనటువంటి పనులు చేపడుతుంటారు. ఉద్యోగ విధి నిర్వహణలో అనుకూలతలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వేణుగోపాల స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్ముని తులసీ దళములతో పూజించాలి. మిథున రాశి వాళ్లకు అనుకూలతలు పెరుగుతాయి. బుద్ధి బలంతో కొన్ని నూతనమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సలహాలు సూచనల ద్వారా ఉన్నతపరమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కష్టపడేటటువంటి తీరు వలన అందరి యొక్క దృష్టిని ఆకర్షిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు ఏ పని చేపట్టినా అనుకూలంగానే ఉంటుంది. అయితే వచ్చినటువంటి అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకుంటుండాలి. మీ యొక్క అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంటుంది. సమయాన్ని వృధా చేయకుండా కాపాడుకోండి. అనవసరమైనటువంటి విషయాలు ఆలోచనలు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటము, పెరుగన్నమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు ఏవైనా అవకాశాలు వచ్చినట్లయితే వాటిని సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేయటం, పుణ్యక్షేత్రాలను దర్శనం చేసుకోవటం అనుకూలిస్తూ ఉంటుంది. వేరువేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకుంటారు. నూతనమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణములు చేయటము, నవగ్రహ స్తోత్ర పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు పనుల్లో ఉన్నటువంటి అనుకూలతలు అవకాశంగా మలుచుకుంటూ ఉండాలి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు చేపడుతుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కలిసి వస్తుంది. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అధికారిక బాధ్యతలు కలిసి వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ రావి చెట్టు వద్ద ఉన్న నాగేంద్ర స్వామి వారిని పూజించటం మంచిది. తులారాశి వారు ప్రారంభించినటువంటి పనులను ప్రశాంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ ప్రతిభకు లేదా తెలివితేటలకు తగినటువంటి గౌరవాలు కూడా ఏర్పడుతుంటాయి. కుటుంబపరమైనటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విందు కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు పనులన్నీ కూడా విజయవంతం అవుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక గౌరవాలు కలిసి వస్తుంటాయి. ఏవైతే గతంలో మీరు అనుకున్నటువంటి పనులుంటాయో వాటిని చేపట్టి పూర్తి చేయగలుగుతారు. సామాజిక గౌరవాలు కూడా కలిసి వస్తుంటాయి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. ధనుస్సు రాశి వార్లకు నూతనమైనటువంటి ఉత్సాహాలు కలిసి వస్తుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆచితూచి వ్యవహరించేటటువంటి పనుల వలన మీకు అవకాశాలు కలిసి వస్తాయి. కుటుంబ వాతావరణం, ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. చక్కనైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు వ్యక్తిగత జీవనంలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకొని చక్కనైనటువంటి మార్గంలో ప్రయాణం చేసేందుకు ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ జీవనంలో ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ధనం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పొదుపు చర్యలు చక్కగా పాటిస్తూ ఉండాలి. వివిధ రూపాల్లో మీరు ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమస్యలు, బద్ధకము వీటిని అధిగమించే ప్రయత్నం చేస్తుండాలి. నమ్మిన వారు మోసం చేసేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ మీకున్నటువంటి దైవబలం వలన అవి తిప్పికొట్టగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి విందు వినోదాలుంటుంటాయి. ఇతరులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చగలుగుతారు. గౌరవాలతో కూడినటువంటి సన్మానాలు, విందు కార్యక్రమాలుంటాయి. విశేషమైనటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ప్రసన్నాంజనేయ స్వామివారి దర్శనం చేసుకోవటం, తమలపాకులతో అర్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.